Revanth Reddy మీ యొక్క నియోజకవర్గం నుంచి ఎన్నుకోవడం కాకుండా ఒక సీఎం క్యాండిడేట్ అయ్యాడు.
సార్. అవును సార్.
రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేయొచ్చు.
అంటే వాస్తవంగా అంటే సార్, మేము ఇక్కడ కోడంగల్, మీరు ఇందాక అన్నట్టు ఇది కోడంగల్ సార్. రాష్ట్రం లోపలనే ఇది ఒక మారుమూల, అంటే కర్ణాటక రాష్ట్రానికి బార్డర్.
బోర్డర్.
అంటే ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి గుట్టంగా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి జరిగేది కాదు. కోడంగల్ అంటే వాస్తవానికి అప్పుడప్పుడు సార్ గుట్ట అనేది కోడంగల్ అంటే అది ఎక్కడనో అన్నట్టు ఉంటుండే రాష్ట్రం లోపల. అంటే సార్ ఎప్పుడైతే ఇక్కడ 2009 లోపల ఎప్పుడైతే కాంటెస్ట్ చేసిండో, సార్ వచ్చినప్పటి నుంచి ఏమైందంటే కోడంగల్ ప్రాంతానికి ఒక మంచి గుర్తింపు వచ్చింది అన్నట్ల. అంటే సార్ నుంచి గుట్టంగా వచ్చింది. సార్ గుట్టంగా ఎందుకంటే అప్పుడు సార్ ఎన్నికైనప్పుడు ఇక్కడ గవర్నమెంట్ అనేది ఇలా స్టేట్ లో లేకుండే, లేనప్పటికీ గుట్టంగా తన యొక్క పేరు ప్రఖ్యాత తన గుర్తింపుతోని ఇక్కడ ఉన్న గ్రామం లోపల mandal to mandal double road వేయడం కానీ, కోస్గి మండల్కి వస్తే పాలిటెక్నిక్ అంటే డిస్టిక్ లో వన్ ఆఫ్ the ఒకటే ఉంటది.
అవును.
అలాంటిది గుట్టంగా కొట్లాడి మరి నా ప్రాంతానికి కావాలి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు విద్యను అందించాలి, సరైన మెరుగైన విద్యను అందించాలని చెప్పేసి పాలిటెక్నిక్ కాలేజ్ తీయడం జరిగింది. అంటే ఇక్కడ ఆయన గురించి చెప్పుకోవడం అంటే చాలా ఉన్నాయి అన్నట్టు అభివృద్ధికి, అంటే మన కళ్ళ ముందనే కల్పిస్తున్నాయి. అంటే ఆయనకు పరిపాలన దక్షత అనేది ఉంది అన్నట్టు.
అవునులే.
అంటే ఇక్కడ ఆయనకు అధికారం సరైనంగా ఇంకా ఉందని ఇచ్చినట్టు ఇంకా డెవలప్మెంట్ పరంగా చూస్తారు.
మీకు కొడంగల్కి ఏం చేస్తే ఆయన బాగుంటుంది సీఎం స్థాయిలో?
అంటే ఇప్పుడు నేను అప్పుడు సార్ అన్నది ఏమంటున్నాడు అంటే ఇక్కడ ఒక మహిళా డిగ్రీ కాలేజ్ అనేది లేదు. ఇక్కడ మహిళా డిగ్రీ కాలేజ్ అనేది తీసుకొస్తాడు. ఇప్పుడు 100 పడకల ఆసుపత్రి అనేది, ఆసుపత్రి అంటే మెయిన్గా ఇక్కడ ఏమైతుందంటే విద్య వైద్యం మీదనే మనం ఏం మాట్లాడుకున్నా కూడా విద్య వైద్యం, విద్య వైద్యం మీదే కాబట్టి విద్య విషయానికి వస్తుందంటే మహిళా డిగ్రీ కాలేజ్ అంటే మహిళలకు కొంచెం ఎక్కువగా అంటే అవుట్ ఆఫ్ ఇంకా డిస్టిక్ లెవెల్ పోకుండా ఇక్కడనే అందుబాటులో ఉంటుందంటే మహిళలు ఎక్కువ చదువుకోవడానికి స్కోప్ ఉంటుంది.
రెండు అవును అవును అవును, ఏపీలో కూడా అదే కదా.
ఇక్కడ వైద్యం విషయానికి వస్తుందంటే కొంచెం ఎక్కడున్నా కూడా వైద్యానికి మళ్ళా ఆయా సిటీ హెడ్ క్వార్టర్స్ సిటీకి వెళ్ళడం కాకుండా ఇక్కడనే అందుబాటులో ఉండడం కూడా బాగుంటది అనేది మేము కూడా అందరూ నాతో పాటు కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అన్ని పార్టీలకు అతీతంగా బాటంగా ఎవరెవరి పార్టీలకు వాళ్ళు మద్దతు తెలిపినప్పటికీ అంతర్గతంగా ఇక్కడ ప్రాంతవాసి సీఎం అయితే బాగుండే అనేది అందరి కళ్ళ లోపల ఆలోచన అభిప్రాయం ఉంది కాబట్టి అందరు కూడా తన మెచ్చుకున్నారు అందరు కూడా.
ఇప్పుడు ఇది మీరు ఈ రోజున ఆయన సీఎం క్యాండిడేట్ గా తెలిసి మీరు సంతోషించడము అనేది పక్కన పెడితే అసలు మీకు ఒక ఊహ ఉండేనా అసలు?
సార్ ఉండే సార్. ఎందుకంటే ఆయన గ్రౌండ్ లెవెల్ అంటే ఆయన థీరీ చూసినట్లయితే, ఆయన ప్రస్థాన్ని చూసినట్లయితే ఒక ఏబీపీ లీడర్ నుంచి కానీ జడ్పీటీసీ అన్నాడు.
22వ ఏటే అన్నాడంట కదా, నేను ఒక రోజు సీఎం అవుతాను.
అంటే అని నేను అంటే ఎమ్మెల్సీ అంటే ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, ప్రొఫెసర్ నాగేశ్వరరావుతో జస్ట్ క్యాజువల్ గా అడుగుతారు కదా, మీ రాజకీయ లక్ష్యం ఏంటంటే నేను ఎప్పటికైనా సీఎం కావాలని చెప్పేసి అన్నాడంట.
అవును,
జస్ట్ మొన్న ఇంటర్వ్యూలో చూసిన, అంటే ఈయనకు ఎంత ముందు చూపు కానీ, ఎంత లక్ష్యం కానీ, ఎంత పరిపక్వత కానీ ఉండింటే ఆయన ఆ అడుగులకు లక్ష్యానికి అనుగుణంగా అడుగులు వేశాడు.
చేరువవుతుంది. అవును.
ప్రతినిత్యం కూడా ఎవరున్నా ఒకటి కామన్ గా ఏ హ్యూమన్ బీయింగ్ లైఫ్ ని ఒకసారి మనం ఆలోచన చేస్తే ఎమోషన్స్ తోని డామినేట్ చేసిండు ఆయన. ఎక్కడెక్కడ ఆయన ప్లేస్ లో ఇంకెవరు ఉన్న గుట్టంగా రాజకీయ ప్రస్థానం అనేది ముగింపు జరిగేది. కాకపోతే అటువన్నిటి గుట్టంగా ఒడిదుడుకులకు తట్టుకొని మరి ఈ రోజుకు వచ్చిండు. కాబట్టి భగవంతుడు అనేటివాడు ఉండడు. ఎందుకంటే కామన్ పీపుల్ కూటంగా రాజకీయాలకు వచ్చి రాణించగలుగుతారంటే ఆయన నిదర్శనమే.
అవును అవును. revanth reddy ఏదో పెయింటర్ స్థాయి నుంచి సీఎం స్థాయి వరకు వచ్చాడు అని.
అదే సార్, అవును సార్, అంటే అవును సార్.
ఎక్కడ ఆయన పెయింటర్ గా చేశాడు పని?
అంటే ఇక్కడ మేమైతే చూడలేదు. ఇక్కడ పెయింటర్ అనేది వాళ్ళు రాజకీయం లోపల ప్రతిపక్షాల ఆరోపణలే.
ఆయనకేదో ఫ్లెక్సీ షాప్ ఉందని.
అవును సార్, ఉండొచ్చు. ఇప్పుడు నేనేమంటున్నా
ప్రింటింగ్ ప్రెస్ ఉంది అన్నారు
ఉందా?
అంటే
ఇప్పటికి ఉందా?
స్టార్టింగ్ సార్, ఇప్పుడు లేదు కానీ అప్పట్లో అన్నారు.
నేనేమంటున్నా సార్, వీళ్ళ ఆరోపణ ఏదైతే అంటే ఫ్లెక్సీలు వేసుకునేవాడు, పెయింటర్ వేసేవాడు రాజకీయం చేయరాదా, వీళ్ళ ఉద్దేశం ఏంది అంటే ఈయన చెప్పేది ఏంటంటే ఫ్లెక్సీలు రాజకీయాలు అనేటివి ఎవరికి అతీతం కాదు.
అవును.
ఎవరైతే లక్ష్యాలు మంచి ఆలోచనలతో ఉండి స్వపరిపాలన అందియాలి, మా నుంచి సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే దృక్పథం ఉన్న వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నప్పటికీ కూడా రాజకీయాన్ని ఒక వేదిక చేసుకుని కూడా ముందరికి రావచ్చు అనే ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు సార్.
ఆయనకేదో ఒక లవ్ స్టోరీ ఉందంట కదా, లవ్ స్టోరీ ఏదో ఉంది.
అంటే ఆయన వ్యక్తిగత జీవితం సార్, మేము దాని లోపలికి అంటే నేనేమంటున్నా అంటే ప్రతి సార్
ఆ లవ్ స్టోరీలో అంటే మేము విన్నది ఏంటంటే ఆయన ఇంటర్మీడియట్ లోనే గీత, ఇప్పుడు ఆమె భార్య, ఆమెను ప్రేమించడము, వాళ్ళు ఈయన పెయింటరు ఏదో ప్రింటింగ్ షాప్ వాడు అనే గీతాగా చూడడము, దాని మీదట ఆయన రెచ్చిపోయి లేదు మనం ఎదిగి చూపించాలి వీళ్ళకి అనే కోణంలో జెడ్పీటీసీ, ఆ తర్వాత ఎమ్మెల్సీ, తర్వాత ఎమ్మెల్యే కావడం, ఇవన్నీ జరిగాయి అనేది ఒకటి చెప్తారు ఆయన రియల్ స్టోరీ.
సార్ నేను ఇక్కడ నేనేమంటున్నా సార్, నేను ఓకే సార్ సార్ అవును సార్, రియల్ స్టోరీ పరంగా చూస్తే కూడా ఆయన వ్యక్తిగత జీవితం మేము మాట్లాడే స్థాయి కాదు. ఇన్ కేస్ మీరు అడుగుతున్నారు కాబట్టి నేనేమంటున్నా అంటే మేడం వాళ్ళు నుంచి కొంచెం పేరు ఉండొచ్చు, కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్ ప్రతిదీ ఫైట్ చేయడానికి ఆ పేరు అనేది పనికిరాదు.
మీకేం తెలుసు దాని మీద?
ఈయన స్వతహాగా ఎదిగిన వ్యక్తి, ఆలోచనలు ఉంటాయి, ఏ విధంగా ఎదుర్కోవాలనేటివి ప్రతి స్టెప్ బై స్టెప్ ప్రతిపక్షాల విధంగానే జీవితం లోపల ఒడిదుడుకులకు ఏ విధంగా అనేది ప్రతిదీ కూడా మూవ్మెంట్ అయ్యి కూడా చేసిండు సార్.
అవును.
ఆ విషయం లోపల ఆయన మెచ్చుకోవచ్చు.
అంటే ఇప్పుడు మేము కొడంగల్కి వచ్చాము, revanth reddyకి ప్రపంచానికి తెలియనివి ఏమన్నా మీకు తెలిసి ఉంటాయి స్థానికులు కాబట్టి, అలాంటివి మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి.
అంటే ఇప్పుడు ఇందాక మేడం అన్నారు చూడండి, సరే కొద్దిగా అంటే నేనేమంటున్నా మనిషి లోపల మంచి చెడు రెండు ఉంటాయి కాబట్టి నేనేమంటున్నా అంటే చెడుని కోణంలో చూసినప్పుడు చెడే కనిపిస్తుంది. మేము ఆయనని ఎంతసేపు ఉంటా మంచి కోణంలోనే చూసినాం అంటే ఈయన అందుబాటులో ఉంటాడు, అందుబాటులో లేడనేది కొంచెం కొంచెం ప్రతిపక్షాల పరంగా అంటారు. కానీ ఒక స్థాయికి ఒక వ్యక్తికి ఒక స్థాయి వచ్చినప్పుడు తన బాధ్యతలు నిర్వర్తించాలి కాబట్టి పెద్ద బాధ్యతలు వచ్చినప్పుడు ఒకరిని కొంచెం టైం సమయం కేటాయించలేకపోవచ్చు కాబట్టి అది నెగిటివ్.
పెద్ద పోతాయి. ఓకే.
మనం మంచిగా అందుబాటులో ఉన్నప్పుడు ఎంతవరకు అందుబాటులో ఉండలేడు. మనం పోయినాం, కూర్చున్నాం, ఆయన ఇంటి వరకు గుట్టంగా సామాన్యులు మేము గుట్టంగా 2014లో అప్పుడు వెళ్ళినాం. మా సమయం జర వ్యక్తిగతంగా ఉన్నప్పుడు కూర్చున్నాం అన్నాడు. కూర్చున్నప్పుడు టీ ఇచ్చాడు, కూర్చున్నాం, టైం స్పెండ్ చేసిండు, 1 అవర్ ఉన్నాడు. మాకు హ్యాపీ ఫెల్ట్, హ్యాపీ ఫెల్ట్.
అవును.
నేనేమంటున్నామంటే అందుబాటులో సమయం ఉన్నప్పుడు అందరికి అందుబాటులో ఉన్నాడు, తన అందరి సమస్యలు విన్నాడు, తన అంతవరకు ఏం చేయాలో అది డేట్ 1 or 2 minutes లోపల క్లోజ్ చేసిండు.
okay. ఓకే.
తన బాధ్యత అనేది విస్తరించింది కాబట్టి అందరికి న్యాయం చేయాలి కాబట్టి కొంతవరకు కొంతమందికి టైం ఇవ్వలేకపోవచ్చు, కానీ దాన్ని నెగిటివ్ గా చూడరాదు.
ఓకే.
దాన్ని ఇక్కడ సార్, ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ వెళ్తే ఉంటుంది, లావటి కాలనీలో ఉన్నది సార్.
ఆయన ఇల్లు ఎక్కడెక్కడ? ఓకే. సరే, ఆయన ఇంటి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం.
సరే sir, thank you, thank you.
Okay sir, thank you అండి.